గ్రామాలందరి ప్రజలు, మహిళలకు అందరికీ కూడా నేను నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మీరు ఆ రోజు పాప వచ్చినప్పుడు మాకేం చేసినారు, మేము రాళ్ళు రప్పలతోనే బతుకుతున్నాము, మాకు మైనింగే ఉంది కానీ వేరే విధంగా లేదు అని అన్నందుకు ప్రత్యేకంగా ఈ మండలాన్ని తీసుకొని మేము ఈ రోజు ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడెక్కడైతే మీకు కావాల్సినటువంటి అంటే ఇంట్లోన మనం బయటికి పోకుండా మహిళలందరూ కలిసి, అంటే మీరందరూ కూడా ఏ విధంగా బయటికి పోలేం మనం మహిళలు అంటే, అందుకని ఉన్న దగ్గరికే మీ దగ్గరికి తీసుకొచ్చి ఈరోజు అన్ని కంపెనీలతో మాట్లాడి మీ దగ్గరికి రావడం అయింది. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ రోజు రేపు మళ్ళీ మనము ముఖ్యంగా ప్లాస్టిక్ పేపర్లు వాళ్ళని రేపు మున్సిపాలిటీ వచ్చినాక నేను మళ్ళీ ఇంకొక 4 నెలలు ఉందంటే ఎక్కడ కవర్లు కనపడించినా కూడా నేను బ్యాన్ చేపిస్తాను. అందుకని ముఖ్యంగా మీరు పేపర్లు, ఆ పేపర్లన్నింటిని కూడా మీరు సబ్సిడీ కింద తీసుకోవచ్చు. మిషన్ కూడా మీకు అందరికీ ఇస్తున్నారు, అదేం పెద్ద ఖర్చు కాదు. అందుకని పేపర్ ఎట్లా చేయాలా ఏం కథ అనేది అది చేసుకోండి. కవర్లు ప్రతి ఒక్క అంగట్లో కూడా కవర్లు పెట్టాల్సిందే, చినిగిపోతాయి అంటే కవర్ల బదులు ఇంకోటి ఇప్పుడు టైలర్ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర పాత బట్టలు ఉంటాయి, అన్నింటినీ అంటే మ్యాచ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఆ పేలికలు అనిపించి మనం బ్యాగ్ చేసుకున్నా కూడా కొనుక్కుంటారు. ఎందుకంటే మనం ఆటోమేటిక్గా ప్లాస్టిక్ని బ్యాన్ చేసినప్పుడు వాళ్ళు సంచులు తీసుకుంటారు, ఆ సంచులకు కూడా మీకు పనికి వస్తుంది. అదేవిధంగా ఈరోజు జీన్స్ బళ్ళారిలోనే మనకు చీప్గా దొరుకుతాయి. మిషన్ వీళ్ళు ప్రొడక్ట్ చేస్తామంటున్నారు. బళ్ళారి నుంచి తెచ్చిచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఎందుకంటే మీకు ఉపాధి చూపించాలన్నప్పుడు బాధ్యతలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి ఆ బాధ్యతలు మేము తీసుకొని మీకు జీన్స్ ఎవరెవరైతే కుడతారో అవన్నింటిని కూడా ఆ జీన్స్ కూడా మళ్ళీ గార్మెంట్స్కి సప్లై చేసే విధంగా వీళ్ళు చేస్తారు. అదేవిధంగా మళ్ళీ మీరు ఎన్ని చేస్తారు అంటే ఒక నెలలో ఎన్ని చేస్తారని చెప్పి ముందే మనము వాళ్ళకి ఇచ్చినామంటే వాళ్ళన్నింటినీ కూడా ఆ విధంగా ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవన్నింటిని కూడా మీరు మా దగ్గరికి వచ్చి చేస్తారు అంటే మేము దానికి తయారు చేసిన దానికి మేము పంపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాల వ్యాపారాలు, మనం బయటికి పోయి మనం పాలు తెచ్చుకున్నాము అంటే దాంట్లో నీళ్లు కలిపి ఇది చేసి మనం చేస్తాం. కానీ మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళే తీసుకొని పోయేటట్టుగా ఉన్న ఊర్లోనే ఒక ఇంట్లో 4 బర్రెలు పెట్టుకున్నా కూడా దానిలో కూడా మీరు చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. ఎందుకంటే అది నేను చెప్పేది. ఒకవేళ పాలు ఎక్కువ అయినాయి అంటే కూడా ఇక్కడ ఒక డైరీ ఫామ్ మళ్ళీ ఉందనుకుంటా కదా, ఇక్కడ చిల్లుది పెట్టొచ్చు. కానీ అంటే వీళ్ళు 4-5 బర్రెలు వేసుకున్నప్పుడు అవన్నీ కూడా పాల దానికి నాకు తెలుసు పాల డైరీ ఉందా అమ్మా? లేదు కదా. డైరీని కూడా నేను విజయవాడతో మాట్లాడి డైరీ కూడా ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకోటి ఏమంటే పాల డైరీ ఉంది కదా, డైరీ లేదా? మళ్ళీ మీరు తీసుకుంటా అంటే నేను డైరీని కూడా ఇక్కడికి తెప్పించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఒక 50-60 లీటర్లు వచ్చినా కూడా ఆ పాలన్నింటిని కూడా మళ్ళీ కర్నూలు పోయేటట్టుగా ఇట్లనే పోతుంటాయి కాబట్టి కర్నూలు పోయే విధంగా చేపించి పంపించే ఏర్పాటు చేస్తాను. అట్లా అమ్ముకున్నారంటే చాలా తక్కువ వస్తాయి, నేను ఊరినే చెప్తున్నాను. మీరు మామూలుగా బర్రెలు తీసుకొని ఊర్లో అమ్ముకున్నారంటే కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అట్లా చేసుకోండి అని చెప్తున్నాను. మీరు నష్టపోవద్దండి, ఎందుకంటే నష్టపోయేటువంటి పెట్టించి ఈరోజు అమ్మ నష్టపోయినా ఏమని చెప్పి మీరు మా మీద నింద వేయకుండా మీరు సొంతంగా ఊర్లోనే అమ్ముకోండి సార్. దానికైతే పైసలు ఎక్కువ వస్తాయి. 45 రూపాయల ప్యాకెట్లు, గట్టి పాలు వస్తాయి, మీగడ వస్తుంది, మళ్ళీ మనం వెన్న చేసుకోవచ్చు. అందుకని మీరు నీళ్లు కలపకుండా మంచి మనసుతోన వాళ్ళకి వేయండి, మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వచ్చి కొంటారు. మనం ఏదైనా ప్రోడక్ట్ చేసినామంటే ఐటమ్ బాగుంది అంటే మన దగ్గరికే వస్తారు. ఇంకా ఇదేంది మన ఊది కడ్డీలు, ఊది కడ్డీలు మనం చాలా ఈజీ, అది ఇంట్లోనే కడ్డీలు బయట దొరుకుతాయి, తీసుకొచ్చి ఊరికే చేయడమే. అది ఇంట్లో కూర్చొని మనం ఊరికే మాట్లాడుకుంటూ లేకుంటే టీవీ చూసుకుంటూ ఏదో ఒక విధంగా చేసుకున్నా కూడా దానికి కూడా ఊది కడ్డీలు చేయొచ్చు. మీరు ఏది తీసుకున్నా కూడా మన చేతిలో ఉంది. చిన్న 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 పనులు మనం చేసుకొని మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా, వాళ్ళని దేహి అని అడగకుండా మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా చేసుకున్నామంటే నిజంగా కూడా అంటే మనకు ఆత్మతృప్తి, అయ్యో నాది ఇంత బాగా పోతుంది కదా, నేను ఇంకా పైకి రావాలనేది 10 మందికి అంటే నిరుద్యోగులకి మనం ఉపాధి చూపించినట్లుగా అయిపోతుంది. ఒక మిషన్ ఇచ్చినారంటే ఒక్కరికే కాదు, మళ్ళీ ఆ మిషన్ ద్వారా మీరు నలుగురికో ఐదుగురికో చూపెట్టాలి. ఆ విధంగా అయితేనే ఇప్పుడు ఓసీలు అంటున్నారు, ఓసీలకి సబ్సిడీ తక్కువ ఉంటుంది. ఒక మనిషిని మనం కలుపుకుందాం, ఒక బీసీలో సరే అయితే మనం ముందుండి మనం చేసుకున్నాము అంటే ఖచ్చితంగా కూడా మనం కూడా బాగా చేసుకోవచ్చు, వాళ్ళని అడగాల్సిన పని లేదు. ఇంకోటి ఏంది, మీకు లోన్ రాదు అన్నీకి లేదు, ఎందుకంటే శ్రీనిధి అనే బ్యాంక్ ఇక్కడ ఉంది కదా. మెప్మా వాళ్ళు ఏదో అడ్డం వేస్తున్నారు, నేను మెప్మా వాళ్ళతో కూడా మాట్లాడతాను. శ్రీనిధి బ్యాంక్ ద్వారా మీరు వేరే ఊర్లో కూడా పోవాల్సిన పని లేదు, ఇక్కడే ఉంటుంది కాబట్టి ఆ శ్రీనిధి ద్వారా బ్యాంక్ లోన్లు ఇప్పించే ఏర్పాటు కూడా మీకు చేస్తాం. మేము ఏం మిమ్మల్ని అడగం, మాకొద్దు, మీరందరూ బాగుపడాలా. ఒకటి మేము ఈ గ్రూప్లే మేము చేసుకుంటాము అది అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక మనిషికి మనం ఉపాధి చూపించినామంటే వాళ్ళ మనసు కూడా మారుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవచ్చు. చేసుకోండి మీరు, ఖచ్చితంగా మేము సాయం చేస్తాం. మేము ఆ పార్టీ ఈ పార్టీ అని చూడం, కానీ మహిళలందరూ ఊర్లోన ఒకరి కింద దేహి అని అడగకుండా, అంటే ఒకరి కిందని కాదు, మన ఇంట్లో మనం వాళ్ళని మగవాళ్ళని అడగాలంటే వాళ్ళు తిట్టుకుంటూ ఇచ్చేదానికంటే మనం సొంతంగా సంపాదించుకునే దానికి ఆత్మతృప్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ తృప్తి కోసం మనం పనిచేస్తాం, అంతే తప్ప వేరే విధంగా కాదు. అట్లా ఆ విధంగా చేసినారంటే ఖచ్చితంగా కూడా నేను కూడా మీకు సాయం చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి మీకు అంటే చేయాల్సినవి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యాప నూనె అంటున్నారు. యాప నూనె నుంచి మనం ఎన్నో లాభాలు పొందుతున్నారు. ముఖ్యంగా ఒక్కటి అది మీరు తెలుసుకున్నారంటే ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ మన ఇంట్లో మనం చెట్లు పెట్టుకున్నా కూడా యాప నూనె స్ప్రే చేస్తున్నాము. యాప నూనె స్ప్రే చేసినాక అది నూనె తీసుకున్నాక యాప పిండిని కూడా మనం ప్రతి ఒక్కరు కూడా మన చేనులోనా లేదంటే మన పొలాల్లోనా వేసుకునేటందుకు ఉంటుంది. కాబట్టి అటువంటి దాన్ని కూడా వేస్ట్ చేయకుండా మీకు లాభం వచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా ఈ సంస్థలన్నింటినీ కూడా ఉపయోగపడే విధంగా మీకు చేస్తున్నారు. అదేవిధంగా మీరు తీసుకొచ్చినా కూడా మేము దాన్ని కూడా సేల్ చేసి ఇప్పించే బాధ్యత కూడా మాదే అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఏ విధంగా చూసుకున్నా కూడా మనం వేస్టేజ్ అనేది ఎక్కడా లేదు. మనంతకు మనం వేస్టేజ్ చేసుకుంటున్నాం. ఆ వేస్టేజ్ నుంచి మనం ఎంత బాగా చేసుకోవచ్చో మీకు కూడా దాని గురించి మీరు ఏదైనా అడిగినారంటే దాని గురించి చెప్పే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఎన్ని కష్టాలు ఉంటాయో అనేది నేను కష్టాలు తెలుసు కాబట్టి నేను మీకు చెప్తున్నాను, అంతేగాని వేరే విధంగా కాదు. దయచేసి మీరు వెనుకకు పోవద్దండి. మన కాళ్ళ మీద మనం నిలబడి కొవ్వొత్తులు, అవి కొవ్వొత్తులు ఇంట్లో చేసుకోవచ్చు, దానికేం పెద్ద ఖర్చు ఉండదు. ఆ విధంగా చూసుకుంటూ పోతే ఒత్తులు మనము దేవుడికి పంపించే ఒత్తులు కూడా మనం 24 గంటలు చేసుకుంటున్నా కూడా దాన్ని కూడా చేయొచ్చు. అదేవిధంగా ఏది తీసుకున్నా కూడా మనం చిన్న చిన్న పిండి మిషన్లు, ఇప్పుడు పిండి మిషన్లు పోయి చేసేలేదు. మనము ఇంట్లో పెట్టుకొని మర ఆడించుకున్నామంటే 10 మంది మన దగ్గరికి వస్తారు.
పెట్టుబడితో ఇప్పుడు టైలర్ షాప్స్కి పోతే బట్ట ముక్కలు మిగిలిపోతాయి, రైట్? అది టైలర్ షాప్ నుండి తీసుకొని అవి కూడా ఒక రీసైకిల్ బ్యాగ్స్ లాగా తయారు చేసి మనం షాప్స్కి కానీ అది కూడా అది తక్కువ బడ్జెట్తో. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనం ఉట్టి మెషినరీకే పైసలు పెడతాం, డబ్బులు అనేది మనం మెషిన్ కొనుక్కోనిక. ఇలాంటి టైలర్ షాప్లో వెళ్తే అది స్క్రాప్ బట్టల్లాగా చెత్తబుట్టలో పాడేస్తారు. సో అది పాడేయకుండా వాళ్ళ నుండి తీసుకొని మనం ఇది పేపర్ బ్యాగులు కానీ సంచులు ఇట్లాంటివి తయారు చేస్తే మనం సంచులు ఇప్పుడు తొందరలో ప్లాస్టిక్ కూడా చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు, ప్లాస్టిక్ బ్యాన్ అయిపోతుంది. సో ఇది కూడా ఒక మంచి ప్రాజెక్ట్ మీకు తక్కువ పెట్టుబడిలో. సో ఇది కూడా ఒకటి చేయొచ్చు, అది ఒక ఆప్షన్. సో మీరు రా మెటీరియల్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ చుట్టుపక్కల ఉన్న టైలర్ షాప్స్లో వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోరు, మహా అంటే 10 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటారేమో. సో అది కూడా ఒక మంచి బిజినెస్. సో దాన్ని కూడా మార్కెటింగ్ చేయొచ్చు. సో అది కూడా ఒక్కసారి గుర్తు పెట్టుకోండి మీరు. సో మీరు పెట్టేది ఏది మెషినరీకే పెడతారు మీరు.